రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించిన డబ్బులు వేగంగా అందేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. వనపర్తి జిల్లా ఐడిఓసి కాన్ఫరెన్స్ హాల్లో ఎమ్మెల్యే మేఘారెడ్డి, కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ధాన్యం కొనుగోలుపై సమీక్ష నిర్వహించారు. కొనుగోలు కేంద్రాల యజమానులు, రైస్ మిల్లర్లు ఈ సమీక్షలో పాల్గొన్నారు. తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని పలువురు రైతులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. రైతుల నుంచి ధాన్యం కొన్న వెంటనే ట్యాబ్ ఎంట్రీ చేయాలని, రైతుకి రసీదు ఇవ్వాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు మంత్రి ఆదేశించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని తరలించడానికి తగిన సంఖ్యలో వాహనాల్ని అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. ప్రతి కొనుగోలు కేంద్రానికి ఒక ప్రభుత్వ అధికారిని నియమించాలని, సమస్యల్ని సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి జూపల్లి ఆదేశించారు. ఇప్పటివరకు జిల్లాలో ముప్పై మూడు వేల మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు చేసినట్లు మంత్రి వెల్లడించారు.
ఎవరు తప్పు చేసినా ఉపేక్షించే సమస్య లేదు. దీంతో పాటుగా కలెక్టర్ గారు కూడా స్పష్టంగా చెప్పేది ఒక మాట, ప్రతి కేంద్రానికి ఒక ప్రభుత్వ అధికారిని ఈ వరి వరి కొనుగోలు కేంద్రానికి డెప్యూట్ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఓవరాల్ గా దాన్ని సూపర్వైజ్ చేయాలి, కంప్లీట్ గా వరి కొనుగోలు అయ్యేంత వరకు ఆ అధికారి అక్కడే ఉండేట్టు కార్యక్రమం చేయాలని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది జరిగితే తక్షణమే స్పందించి కలెక్టర్ గారి దృష్టికి, సంబంధిత శాసనసభ దృష్టికి, మా దృష్టికి తీసుకురమ్మని రైతాంగాన్ని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎక్కడ ఎవరికి ఏ నష్టం జరిగినా ఇబ్బంది.